హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి, పర్వాలేదు. పిల్లలకి స్కూల్ సెలవులు అయితే ఇచ్చేసేసారు. సో సెలవులు ఇస్తే తెలుసుగా ఎలా ఉంటుందో పిల్లలతో, మామూలుగా ఉండదన్నమాట. మా పాపకైతే ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి, రేపటి నుంచి సెలవులు. బాబుకైతే ఇవాళ నుంచి సెలవులు అనమాట. మామూలుగా లేదు పిల్లలతో. సో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, సెలవులు ఇచ్చారు కదా అని చెప్పి పిల్లల్ని వదిలేసేయమాకండి ఎక్కడ పడితే అక్కడ. జాగ్రత్తగా వాళ్ళని ఇంట్లోనే నీడ పట్టున ఉంచి ఖర్జూరా నీళ్ళు, సబ్జా నీళ్ళు అవన్నీ ఇవ్వండి. మీరు హడావిడిలో మీరు పడిపోతే పిల్లల్ని పట్టించుకోవాలి కదండి, అందుకని ఇదే చెప్పాలనుకుంటున్నానండి. పిల్లలు జాగ్రత్త, పిల్లలతో పాటు మీరు కూడా జాగ్రత్తగా హెల్తీగా ఉండండి. ఎక్కువ ఎక్కువ కూల్ డ్రింక్స్ అవి తాగకుండా మజ్జిగ, సబ్జా గింజలతో వాటరు, ఇంకా ఖర్జూరా వాటరు ఇవి తాగితే మళ్ళీ నెక్స్ట్ చలికాలం అదే వర్షాకాలం వచ్చిందనుకోండి, ఇప్పుడు కూల్ డ్రింక్స్ అవి తాగిందంతా మనకి ఆ వర్షాకాలంలో తీస్తుందన్నమాట. అప్పుడు లేనిపోయిన నిమోనియా, జలుబు ఇలాంటివన్నీ బయటపడతాయి. సో ఇప్పుడే జాగ్రత్తగా ఉన్నామనుకోండి, అప్పుడు మనం ఏదైనా వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.